Hi friends, Telangana ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చాలామంది గ్రూప్ వన్ గ్రూప్ టూ అభ్యర్థులు ఒక పుస్తకానికి సంబంధించిన రిఫరెన్స్ నన్ను ఎప్పుడూ అడుగుతున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఏమిటి ఆ పుస్తకం అంటే, GOVERNANCE అనే టాపిక్ మేము ఏం చదవాలి, కాన్స్టిట్యూషన్ ఒకటి చదివితే అది గవర్నెన్స్లో పార్టేనా అనే విషయాన్ని అడుగుతున్నారు. డెఫినెట్లీ కాన్స్టిట్యూషన్ ఆధారిత గవర్నెన్సే ఉంటుంది. అయితే కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగమే GOVERNANCE కాదు. మన సిలబస్ రెండు రాష్ట్రాల సిలబస్ను మనం పరిశీలిస్తే కాన్స్టిట్యూషన్ తరువాత మనం తప్పనిసరిగా పరిశీలించాల్సిన పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ విషయాలన్నీ కూడా గవర్నెన్స్లో ఉన్నాయి. అసలు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్కి తేడా ఏమిటి, అది కూడా ఉంది. సో ఇలాంటి విషయాల్లో ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత పరిపాలనా ప్రక్రియల్లో అనేక మార్పులు వచ్చినాయి. అలాంటి మార్పులన్నిటినీ కాబోయే పాలకుడు, కాబోయే ఉద్యోగి అయిన మీరు అర్థం చేసుకున్నారా లేదా అనే ఉద్దేశంతో ఆ సిలబస్ ఇవ్వటం జరిగింది. సో అలాంటి వాటికి సంబంధించి ఒక పుస్తకం నా చేత రచించబడింది. ఇది GOVERNANCE అనే దాన్ని విద్వాన్ పబ్లికేషన్స్ వాళ్ళు అమెజాన్లో ఉంచారు. ఓకే, కొత్తగా అప్డేట్స్ ఏం లేవు, but same book, but very useful book అని చెప్పగలను. పర్టికులర్లీ ఇప్పుడు గ్రూప్ వన్ మెయిన్స్ రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రేటుకు ఒక వంద పుస్తకాలు మాత్రమే ఇవ్వాలనుకున్నారు. సో అది మీకు ఆ లింక్ని డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, అమెజాన్లో ఉంటుంది. ఓకే, డైరెక్ట్గా you can buy, ఏ స్టోర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, అమెజాన్లో happily you can buy. Right, ఇంతకీ ఆ పుస్తకానికి సంబంధించి ఇండెక్స్ని మీకు పరిచయం చేస్తాను. దానివల్ల మీ మీ సిలబస్లు ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది అనే విషయాల్ని మీరు స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతారు. దానివల్ల మీరు ఆ పుస్తకాన్ని సద్వినియోగం చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు వస్తాయని మాత్రం చెప్పగలను. సో ఇక్కడ చూస్తే మీరు GOVERNANCE అనే ఈ బుక్ అసలు టైటిల్లోనే మీరు చూడండి, సొసైటీలు, పారదర్శకత అంటే transparency, e governance, citizen charter, జవాబుదారీతనం, అకౌంటబిలిటీ, సేవా హక్కు, service service guarantee, whistle blower, social audit. ఇక్కడ కింద చూస్తే పౌర సమాజము, okay, social social capital, trust and pressure groups, non governmental organisations, self help groups, corporate social responsibility, ఇలాంటి బ్యూటిఫుల్ అంశాలన్నీ కూడా దీనిలో పొందుపరచడం జరిగింది. మరి ఇవన్నీ మనకు రాజ్యాంగంలో దొరుకుతాయంటే దొరకవు. కాబట్టి మీరు రాజ్ ఇదే వాల్ పేపర్తో ఏదైతే చూస్తున్నారో అదే టైటిల్తో మీకు పుస్తకం అందుబాటులో ఉందండి. ఒకసారి ఒకటి రెండు సార్లు చూసుకోండి. విద్వాన్ పబ్లికేషన్లోనే డిస్కౌంట్ ఉంది, మిగతా వాళ్ళు ఇస్తున్నారో లేదో మనకు తెలియదు. Okay right, so only hundred books కాబట్టి కావాల్సిన వాళ్ళు తీసుకోండి. దీనిలో చూస్తే ప్రభుత్వ పాలనా నిర్మాణాలు అని చెప్పి మీరు ఇక్కడ చూస్తే ఓవరాల్గా అసలు మీ సిలబస్తో కూడా సంబంధం లేదు, ఓవరాల్గా ఎలా ఉన్నాయి ఇన్స్టిట్యూషన్స్ అనేవి తెలుస్తాయి. సో దీంట్లో what is government administration, what is private administration, పరిపాలనా పరిణామము భారతదేశంలో. ఇక్కడే మనకు గవర్నమెంట్ గవర్నెన్స్లో న్యూ ట్రెండ్స్ అని ఒకటి మనకు చాలా హాట్ టాపిక్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఉంటుంది. ఆ హాట్ టాపిక్ను కూడా దీంట్లో కవర్ చేయడం జరిగింది. అలాగే మీరు తెలంగాణకు సంబంధించి cabinet secretariat, cabinet secretary, cabinet committees, prime minister office, central secretariat, NITI Aayog, N D C ఇలాంటి మీ సిలబస్ అంశాలన్నీ కూడా తెలంగాణ వాళ్ళకి సంబంధించి ఇవ్వటం జరిగింది ఈ బుక్లో. అలాగే కాన్స్టిట్యూషనల్ బాడీస్, అఫ్ కోర్స్ ఇవి మీకు రాజ్యాంగంలో కూడా వస్తాయి. దీనిలో ఏంటంటే వాటి వాటి రిపోర్ట్స్ కూడా ఇవ్వటం, జనరల్గా కాన్స్టిట్యూషన్లో రిపోర్ట్స్ ఇవ్వరు, ఇక్కడ ఇవి కూడా ఇవ్వటం జరిగింది, దాన్ని కూడా మీరు వాడుకోవచ్చు. ఇది మూడో చాప్టర్ కింద ఇచ్చారు. నాలుగో దాంట్లో జాతీయ కమిషన్, ఇది కూడా మన కాన్స్టిట్యూషన్లో ఉంటుంది. National S T commission, S C commission, backward classes commission, women commission, ఈ జాతీయ కమిషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఒకసారి చూసుకోవాలి. అలాగే పర్టికులర్లీ ఐదో చాప్టర్ ఏపీ గ్రూప్ వన్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. రెగ్యులేటరీ ఏజెన్సీస్, స్టాట్యుటరీ ఏజెన్సీస్ అంటే అక్కడ తెలుగులో ఉందని ఇంగ్లీష్లో చెప్తున్నాను ఐదో chapter related. And semi judiciary agencies అని అవి ఎన్ని ఉన్నాయి, వాటిలో ప్రతి ఒక్క వ్యవస్థకు సంబంధించి స్ట్రక్చర్, ఫంక్షనల్ అప్రోచ్, నిర్మాణాత్మక విధులు అనే దాన్ని, అంటే నిర్మాణము మరియు విధులు అనే వాటిని మనం ఫాలో అప్ చేయాలి. అలాగే ఏడో చాప్టర్లో దీంట్లో ఉన్నది ఒక పార్ట్ మీ గవర్న కాన్స్టిట్యూషన్లో కవర్ అవుతుంది. అదే ప్రభుత్వ పాలన మీద శాసన వ్యవస్థ నియంత్రణ, control over the administration of the legislature అనమాట. మిగతా రెండు అంటే ఎగ్జిక్యూటివ్ కంట్రోల్ ఎలా ఉంది, జ్యుడిషియరీ కంట్రోల్ ఎలా ఉంది, ఇది మాత్రం మీకు కాన్స్టిట్యూషన్ బుక్లో దొరకవు. అందువల్ల ఇక్కడ దాన్ని కవర్ చేసుకోవటం బెటర్. అలాగే తెలంగాణ వాళ్ళకి ఎనిమిదో చాప్టర్లో జిల్లా పరిపాలన కలెక్టర్ అనే ఒక అంశం ఉంది. అది ఆంధ్ర వాళ్ళకి ఎక్కడా తగలదు కానీ బట్ తెలంగాణ వాళ్ళకి వెరీ యూస్ఫుల్. తర్వాత ఈ లోకల్ బాడీస్ అంటే మనకి జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీ కాన్స్టిట్యూషన్లో తగులుతుంది. ఇక్కడ కూడా ఇందులో కూడా ఉంటుంది. అంటే కొన్ని ఐటమ్స్ కాన్స్టిట్యూషన్, కొన్ని ఐటమ్స్ ఎక్కువ ఐటమ్స్ ఇక్కడ. ఇదండి ఈ పార్ట్ టూ మొత్తం మీకు అసలు కాన్స్టిట్యూషన్లో దొరకదు. Recent trends in the గా ఇండియన్ governance first chapter అది. ఇది అర్థం కావాలి అంటే నైన్టీన్ నైన్టీ తర్వాత భారతదేశ పరిపాలనా రూపం ఎలా మారింది, దానికి ముందు మీరు అబ్జర్వ్ చేస్తే సామ్యవాద తరహా పరిపాలన అందించారు, సోషలిస్టిక్ ప్యాటర్న్ GOVERNANCE అంటాం. బట్ నైన్టీన్ నైన్టీ తర్వాత గవర్నమెంట్ రోల్ తగ్గించి ప్రైవేట్ రోల్ని పెంచారు. ఓకే, ఆ ఆ నేపథ్యంలో మరి గవర్నమెంట్ మీద కంట్రోల్ ఎలా అంటే ఇదిగో ఈ గ్రూప్స్ అన్నీ మీకు ఇవ్వటం జరిగింది. అవే civil society, social capital, non governmental organisations, pressure groups etcetera. ఇది రెండు రాష్ట్రాల అభ్యర్థులకి ఉన్నటువంటి మంచి టాపిక్, పర్ఫెక్ట్గా మనం చదువుకుంటే బెటర్. అలాగే corporate social responsibility, public private participation, particularly group వన్లో అయితే ఆల్మోస్ట్ మీ సిలబస్ అంతా కూడా కవర్ అయిపోద్ది. గ్రూప్ టూ వాళ్ళకి జనరల్ స్టడీస్లో ఒక భాగంగా ఉంటుంది. అలాగే కాన్స్టిట్యూషన్ కొంత అప్డేట్ కావాలంటే ఇలాంటి దాన్ని చదవాలి. అలాగే థర్డ్ పార్ట్లో పౌరుడు పాలన. సో సో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. పౌరుడు పాలన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనేది ఒక ఇందులో ఉన్నటువంటి మెయిన్ అంశం. దానిలో భాగంగా ఈ అవినీతి నుంచి, రూల్ ఆఫ్ లా లేని పరిస్థితి నుంచి ప్రజల్ని కాపాడేందుకు కొన్ని ప్రక్రియలు, వ్యవస్థలను ఏర్పాటు చేశారు. ఇవి అనేక సందర్భాల్లో ప్రశ్నలుగా వచ్చాయి. Central Bureau of Investigation, Lokpal, Lok Adalat, citizen charter, తర్వాత సర్వీస్ గ్యారంటీ మోడల్, తరువాత సర్వీస్ రైట్ అనేది ఇండియాలో ఎలా ఉంది, whistle blowers, right to information, ఈ పదాలన్నీ వింటుంటే మీకు అర్థమవుతుంటుంది. సోషల్ ఆడిట్, ఓకే, సామాజిక తనిఖీ. సో వెరీ యూస్ఫుల్ బుక్ అండి, మరలా మరలా చెప్తున్నాను. అలాగే అసలు ఉద్యోగులు అనేవాళ్ళు ఎలా ఉండాలి? ఇప్పుడు భారతదేశంలో తాజా పరిణామాల్లో ఉద్యోగుల్లో తటస్థత, న్యూట్రాలిటీ అని పోయి ఏదో ఒక పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. దాని పర్యవసానంగా అనేక సమస్యలు వస్తున్నాయి. ఓకే, అదంతా కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఉద్యోగి, what is the role of employee in the governance అని. అలాగే లా ఐదో చాప్టర్గా గుడ్ GOVERNANCE అనే దాన్ని ఇవ్వటం జరిగింది. సో ఈ governance, people participation, people centred development approach, ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. అలాగే అకౌంటబిలిటీ, అలాగే election reforms in the governance, ఇది ఒక టైటిల్గా ఎప్పుడు అడుగుతూనే ఉంటాడు. దాంట్లో భాగంగా లేటెస్ట్ మిషన్ కర్మయోగి వరకు తీసుకురావడం జరిగింది. అలాగే ఎంపవర్మెంట్ అనే దానికి సంబంధించి S C S T empowerment, women empowerment, ఇలా మనకి ఏం కావాలి అసలు ఎగ్జామ్కి అనే దాన్ని దృష్టిలో పెట్టుకుని రాసి రాయబడింది. అలాగే కొన్ని పాలసీస్ని డీల్ చేసేందుకు ఫుడ్ సెక్యూరిటీ, ఎందుకంటే గవర్నెన్స్లో లేటెస్ట్ పాలసీలు అనేది తెలియాలి. Health for all, right to education, మీరు ఇంక వేరే చూడాల్సిన అవసరం లేదు. Including new education policy twenty twenty అండి, నూతన జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవైని కూడా దీంట్లో కవర్ చేయటం జరిగింది. ఓకే, సో ఈ విధంగా అతి ముఖ్యమైనటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మీకు చేర్చి ఈ పుస్తకాన్ని ఇవ్వటం జరిగింది. చాలా తక్కువ రేటుకి ఒక హండ్రెడ్ కాపీస్ ఇవ్వటానికి వాళ్ళు నిర్ణయించుకున్నారు. కావలసిన వాళ్ళు డిస్క్రిప్షన్లో ఈ అమెజాన్ లింక్ ఉంటుంది, చూసుకోండి. మీకు అవసరమైతే కొనుగోలు చేసుకోండి. ఓకేనా? సో GOVERNANCE అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఏదో జనరల్ స్టడీస్ కానివ్వండి, అలాగే ఇప్పుడు పర్టికులర్లీ ఏపీ గ్రూప్ టూకి సంబంధించి, అలాగే Andhra Andhra Pradesh group one, Telangana group one, ఇలా అన్ని పుస్తకాల్లో ఇంక్లూడింగ్ తెలంగాణ గ్రూప్ టూ, ఈ GOVERNANCE పార్ట్లోని సిలబస్ అంశాలను అర్థం చేసుకుంటే మీకు చక్కని మార్కులు వస్తాయి. ఆ దిశగా ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. Okay, thank you.